అండి, ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కొత్తూరు జంక్షన్ అన్నమాట. ఇది కొత్తూరు 4 రోడ్ల జంక్షన్. కొత్తూరులో fish market అయితే తీయడానికి వచ్చాం. ఆదివారం, ఈవేళ ఆదివారం మార్కెట్ అయితే జరుగుతుంది. ఆ మార్కెట్ అయితే తీయడానికి వచ్చాం అన్నమాట. కొత్తూరు జంక్షన్ అన్నమాట ఇది. అమ్మా, ఈ చేపలు ఏంటమ్మా ఇవి?
ఎర్రమేళ్ళని, శీలవతులు, బొచ్చులు.
ఐదు గోదావరియా, చెరువియా? అన్ని చెరువియా.
నెక్స్ట్ పార్ట్ 2లో ఉంది, చూడండి.
ఏంటి ఇప్పుడు ఆ చేప చెప్పు, ఏంటిది? ఎర్రమేను. ఎంతది?
చేప అంటే 100కి ఇచ్చాం.
100 రూపాయలు. ఇయ్యమ్మా?
అవి జత 150, 200.
జత 150, 200కి అయ్యి. ఈ అవన్నీ కూడానే జత 150, 200. ఇప్పుడు ఈ చేప ఎంత? 150 రూపాయలు. ఇదమ్మా?
అది 350.
350. ఏంటిది, బొచ్చా?
బొచ్చు.
బొచ్చు పెరిగి. ఇది బొచ్చే. ఇది ఎంతమ్మా?
అది 300 అండి.
300. ఇది?
అంతే అండి.
300. ఈ
రెండు.